ఛానల్లోకి స్వాగతం. ధనస్సు రాశి వారికి జులై నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ రాశి వారికి ఈ మూడు రోజులు ఏం జరుగుతుంది, వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అనేటటువంటి పూర్తి అంశాలను మన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సమయంలో గురువు సప్త సప్తమ స్థానంలో ఉండబోతున్నారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. ధనస్సు రాశి వారికి జులై నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో అయితే గురువు సప్తమ స్థానంలో యోగించబోతున్నారు. వీరికైతే రెండు పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. నక్క తోక తొక్కినట్టే. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనస్సు రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లు అయితే ఈ ధనుస్సు రాశి వారికి ఈ సమయంలో రెండు పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో గురుగ్రహ ప్రభావం వీరిపై ఉండబోతుంది. అలాగే వీరికి గ్రహాలన్నీ చాలా చాలా అనుకూలంగా యోగించబోతున్నాయి. గ్రహాల్లో వచ్చే మార్పుల వల్ల అయితే మీ తలరాత అనేది మారబోతుంది. మీ యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరిపోయి మీకు అదృష్టం అనేది పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. ముందుగా ధనుస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలను అయితే వీరు కలిగి ఉంటారు. వీరి మనస్తత్వం చాలా బాగుంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కోపం అధికంగా ఉంటుంది, ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వీరికి ఎంత తొందరగా కోపం వస్తుందో అంత తొందరగా వీరు శాంతిస్తారు. వీరు చాలా అందంగా ఉంటారు. వీరికి అందమైన మనస్సు కూడా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు అయితే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఈ రాశి వ్యక్తులు తెలిసి కానీ తెలియక కానీ ఎవరిని మోసం చేయరు. వీరికైతే శత్రువులు అయితే అధికంగా ఉంటారు. ఈ రాశి వారికి కొంతమంది వ్యక్తులు అయితే మోసం చేస్తారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. వీరు ప్రతి ఒక్కరూ బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని అనుకుంటూ ఉంటారు. వీరికైతే సంఘంలో మంచి గుర్తింపు ఉంటుంది. వీరికి జాలి గుణం అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు దైవాన్ని అయితే అధికంగా నమ్ముతారు. ఈ రాశిలో జన్మించిన వారు అయితే మంచి లక్షణాలను కలిగి ఉంటారు. కార్యదీక్షత, కార్యదక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. అధిక తెలివితేటలతో వీరైతే విజయాలను సాధిస్తారు. వీరికి శత్రువులు అనేది అధికంగా ఉంటారు. అయితే వీరు చేసే పనిలో ఆటంకాలు అయితే ఎక్కువగా వస్తుంటాయి. అయినా సరే వీరు కృంగిపోకుండా ఎదుర్కొని వాటిని విజయాలను అయితే సాధిస్తారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులకు అయితే దైవం యొక్క అనుగ్రహం వీరిపై ఎక్కువగా ఉంటుంది. వీరు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. అయితే ఈ ధనుస్సు రాశి వారికి అయితే జులై నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ సమయంలోనైతే మీకు గురుగ్రహ ప్రభావం అధికంగా ఉండటం వల్ల మీరు అధిక లాభాలను చూడబోతున్నారు. వృత్తి వ్యాపారంలోనైతే మీరు మంచి మంచి లాభాలను చూడబోతున్నారు. ఈ సమయంలోనైతే ఉద్యోగంలో ఉన్న వారికి పై అధికారుల ప్రశంసలు కూడా మీరు పొందుతారు. మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి బాగా కలిసి వస్తుంది. ఆగిపోయిన పనులు కూడా ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. మీ కోరికలన్నీ నెరవేరబోతున్నాయి. మీకు కష్టాల నుండి వి విముక్తి అయితే లభించబోతుంది. ఇంట్లో కూడా సంపదలు పెరగబోతున్నాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు కూడా అన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్న బాధలు అన్నీ ఈ సమయంలో తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలోనైతే మీకు ఆదాయం ఎక్కువగా పెరగబోతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలను అయితే మీరు చూడబోతున్నారు. రాబోయే రోజుల్లో మీకు అయితే అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మీకైతే అదృష్టం అనేది పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీకు దైవం యొక్క పూర్తి అనుగ్రహం మీపై ఉండబోతుంది. చేసే ప్రతి పనిలో మీరు విజయాలను సాధిస్తారు. అలాగే మీకు డబ్బు అనేది అధికంగా రాబోతుంది. ఈ సమయంలో డబ్బు మీ చేతికి అందబోతుంది. ఈ సమయంలోనైతే మీకు నరదృష్టి తగిలే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో మీకు అధిక తలనొప్పి, కడుపు నొప్పి, వాంతులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. చిరాకు, బద్ధకంగా ఉండటం లాంటివి కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎంత సంపాదిస్తున్నా, ఏం చేస్తున్నా మీ విషయాలు అయితే ఎవ్వరికీ చెప్పకండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరు గొప్పగా బ్రతుకుతుంటే ఇంకొకరు అస్సలు ఓర్వలేరు. మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. దీనివల్ల మీకు అయితే ఖచ్చితంగా నరదృష్టి తగిలే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీరైతే ప్రతిరోజు దృష్టి తీయించుకోండి. అయితే దృష్టి పోవాలంటే మీరైతే ఉప్పు మిరపకాయలతో న దిష్టి తీయించుకోవడం వల్ల మీపై ఉన్న చెడు ప్రభావం అయితే తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీకు మనం చెప్పుకున్నట్లు అయితే ఇతరుల ఏడుపు అనేది మీపై ఎక్కువగా ఉండబోతుంది. అయితే దానివల్ల మీకైతే ఈ సమయంలో పనిలో పనిలో చేసే పనిలో ఒత్తిళ్ళు రాబోతున్నాయి. అయితే ఉద్యోగంలో ఉన్న వారికి కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు చేయని తప్పుకు నిందలు రాబోతున్నాయి. జాగ్రత్త. ఈ రాశి వారికి గౌరవం, అధికారం ఇప్పటి వరకు పొంది బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించినప్పటికీ కూడా మీరు సరిగ్గా చేయలేదని, మీ వల్లే నష్టం జరిగిందని చెప్పే ఉద్యోగస్తులు కానీ కుటుంబ సభ్యులు కానీ అంటారు. కాబట్టి మీ యొక్క సమయం, శ్రమ విఫలం అవుతుంది. ఇది నరదృష్టి కారణంగానే. అయితే మీరు వీలైతే రోజు దృష్టి తీయించుకోండి. పెద్దవారి గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా అధిక లాభాలను చూస్తారు. వృత్తి వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీ యొక్క పెద్ద కోరిక అయితే నెరవేరుతుంది. వ్యాపార పరంగా మీరు అయితే మంచి లాభాలను చూడబోతున్నారు. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మీరు అధిక మొత్తంలో డబ్బు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు ఆత్మవిశ్వాసంతో పనులు ప్రారంభిస్తారు. ప్రతి పనిలోనైతే మీరు విజయాలను సాధిస్తారు. ఈ సమయం అయితే మీకు చాలా అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీరు మంచి అభివృద్ధులను చూస్తారు. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.